నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలో ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది కొత్తగా. మరి ఇందులో రేవంత్ రెడ్డి గారి మార్క్ ఉందా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు తెలంగాణలో కొత్తగా మళ్ళీ ముగ్గురు మంత్రులు అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి ఇందులో రేవంత్ గారి మార్క్ ఉందా లేదా అని మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు చాలా కాలంగా ఈ మంత్రివర్గానికి సంబంధించినటువంటి విస్తరణ దాని మీద చర్చ జరుగుతుంది. దాదాపుగా ఎంపీ ఎన్నికలు 2024లో జరిగిన లోక్సభ ఎన్నికలు అప్పటి నుంచి ఈ మంత్రివర్గం మీద చర్చ జరుగుతూనే ఉంది. దాదాపుగా సంవత్సరంన్నర అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి. అయినా కానీ ఈ మంత్రివర్గం సంబంధించినటువంటి ఖాళీలను పూర్తి చేయలేకపోయారు. 6 ఖాళీలు ఉన్నాయి. మొత్తం 12 మంది మంత్రులతోటి క్యాబినెట్ ఏర్పాటు చేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు తొలి రోజుల్లో. అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు కూడా. ఆయన దగ్గర కీలకమైనటువంటి శాఖలు ఉన్నాయి. హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఇవన్నీ ఆయన దగ్గర కీలకమైనటువంటి శాఖలన్నీ ఉన్నాయి ఆయన దగ్గరే. ఇప్పుడు ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. అయినా కానీ ఈ క్యాబినెట్కి సంబంధించినటువంటి ఖాళీలను పూర్తి చేయలేదు. ఖాళీలు ఇంకా 6 ఉన్నాయి. 6లో 3 తాజాగా ఫిలప్ చేశారు. ఈ మూడిట్లో ఫిలప్ చేయడానికి కూడా చాలా టైం తీసుకున్నారు. అంత టైం ఎందుకు పట్టింది అని అంటే రేవంత్ రెడ్డి గారు వర్సెస్ క్యాబినెట్లో ఉండేటువంటి సీనియర్లు, లేదంటే కాంగ్రెస్లో ఉండే సీనియర్లు అన్నట్టుగా నడిచింది. అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో పిలిచి మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. రకరకాల భిన్నమైనటువంటి వర్షన్స్ ఉన్న కారణంగా క్యాబినెట్లో ఖాళీ ఉన్న 6 స్థానాలని పూర్తి చేయలేకపోయారు. సరే, ఎట్టకేలకు ముగ్గురిని నియమించారు. ఎవరెవరు ముగ్గురు అని అంటే వివేక్, గడ్డం వివేక్, అలాగే లక్ష్మణ్, అడ్లూరి లక్ష్మణ్, అడ్లూరి లక్ష్మణ్తో పాటు మూడో అతను శ్రీహరి, వీళ్ళని నియమించారు. అంటే ఒక ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ, బీసీ, ఇది సామాజిక ఈక్వేషన్ తీసుకున్నారు. ముగ్గురిని తీసుకున్నారు. ఇంకా 3 ఖాళీలు ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి గారి మార్కు ఈ ముగ్గురు నియామకంలో ఉందా అని అంటే ఉంది అని చెప్పొచ్చు, లేదని చెప్పొచ్చు. ఎలా అంటారా, ఇప్పుడు గడ్డం వివేక్ పార్టీలో చేరేటప్పుడు ఆయనకి అధిష్టానం ఇచ్చింది హామీ, మంత్రివర్గంలో మీకు మంత్రి అవకాశం ఇస్తాం గెలిస్తే అని, ప్రాధాన్యత ఇస్తామని చెప్పి. అంటే అధిష్టానం కోటాలో గడ్డం వివేక్ మంత్రి పదవి వచ్చేసింది. ఇక అడ్లూరి లక్ష్మణ్, అడ్లూరి లక్ష్మణ్కి ఎట్టొచ్చింది అసలు? అసలు ఆ పేరే ప్రాతిపదికగా లేదు, ఎక్కడా లేదు. మరి అతనికి ఎట్టొచ్చింది అని అంటే మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్గా ఇక్కడ ఉన్నారు.
అవును.
ఆవిడ వచ్చిన తర్వాత ఈక్వేషన్స్ అన్నీ మారిపోయాయి. కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఎవరున్నారు, సామాజిక ఈక్వేషన్ పాటిస్తున్నాం లేదా, సామాజిక ఈక్వేషన్ ఖచ్చితంగా పాటించాలనేటువంటి ఈక్వేషన్లో బహుశా ఆవిడ నుంచి ఆ పేరు వెళ్ళి ఉండొచ్చు అధిష్టానానికి. అధిష్టానం ఆమోద ముద్ర వేసింది. ఇవాళ అధిష్టానం మీనాక్షి నటరాజన్ గారిని నమ్ముతూ ఉంది, కేవలం రేవంత్ రెడ్డి గారిని దూరంగా పెడుతుంది అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో చాలా బలంగా వెళ్ళినటువంటి మెసేజ్. ఎందుకంటే రీసెంట్గా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు అలాగే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే రాహుల్ గాంధీ గారు దాదాపు గంటసేపు మహేష్ కుమార్ గౌడ్ గారితో మాట్లాడి రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అనేది కాంగ్రెస్ పార్టీలో చెప్పుకుంటున్నటువంటి మాటలు. ఇవాళ మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ ముగ్గురులో మంత్రుల ప్రమాణ స్వీకారం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత వెళ్తున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ ఎందుకు వెళ్తున్నారు? అసలు ఈ ముగ్గురు మంత్రులకి ఏమేమి పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి, ఏం శాఖలు ఇవ్వాలి అనే దాని మీద చర్చించడానికి వెళ్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. మరి ఈసారైనా రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తారా ఇవ్వరా ఈయనకి, లేదంటే కేసీ వేణుగోపాల్ గారిని కలిసి వెనక్కి వస్తారా అనేది ఒకటి. ఇప్పుడు వాళ్ళకి ఏ పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి అనేది కూడా అధిష్టానమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారి దగ్గర కీలకమైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి.
అవును.
హోము, తర్వాత విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఇవి ఇంపార్టెంట్. మరి ఆయన దగ్గరే పెట్టుకుంటారా అని అంటే ఆయన దగ్గరే పెట్టుకుంటారు. ఈ ముగ్గురు కూడా ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ ఒకరికను, ఆ తర్వాత పశుసంవర్ధక శాఖ ఒకరికి ఇలా ఇస్తారు తప్పితే కీలకమైన శాఖలు ఇచ్చే అవకాశం లేదని చెప్పి చెబుతున్నారు. సీతక్కకి ఏదన్నా మంచి పదవి ఇచ్చే అవకాశం ఉంది, సీతక్కకి ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంది, కీలకమైనటువంటి పదవి ఇచ్చే అవకాశం ఉందని చెప్పి చెబుతున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ఆలోచన ప్రకారం ఆయన క్యాబినెట్లో ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియో ఇవ్వాలి అని చెప్పి ఆలోచించుకుంటారు. ఏ ముఖ్యమంత్రి అయినా అదే ఆలోచించుకుంటారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని విశ్వాసంలోకి అధిష్టానం తీసుకోవట్లేదు అనేది ఈ మధ్యకాలంలో బలంగా వినిపిస్తుంది.
అవును.
అదే నిజమైతే కనుక రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నట్టు బలమైనటువంటి పోర్ట్ఫోలియోస్ హోమ్ లాంటిది, లేదా విద్యాశాఖ లాంటిది, లేదా మున్సిపల్ శాఖ లాంటివి గడ్డం వివేకో లేదంటే శ్రీహరికో లేకపోతే లక్ష్మణ్కో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అదే జరిగితే కనుక రేవంత్ రెడ్డి గారి మార్కు అనేది లేదు, ఉండే లేదు అనేది మనం ఒక అభిప్రాయానికి రావచ్చు. సరే, ఈ మంత్రుల్లో ఈ ముగ్గురు మంత్రుల ఎంపికలో గడ్డం వివేక్ కానీ లేదా అడ్లూరి లక్ష్మణ్ కానీ అధిష్టానం ఇష్ట ప్రకారం జరిగింది. మరి శ్రీహరిది మాత్రం గత ఎన్నికల్లో 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు శ్రీహరికి ఈయన ఇచ్చినటువంటి హామీ, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఆయనకి మంత్రివర్గంలో స్థానం లభించింది. సో కాబట్టి రెండు అధిష్టానం, ఒకటి రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఆయన మార్కు లేకపోయినప్పటికీ కొంతమేరకు కొంచెం ఆయన మార్కు అయితే కనిపిస్తుంది అక్కడ శ్రీహరి మంత్రివర్గంలోకి తీసుకోవటం పైన. ఇంకా 3 ఖాళీలు ఉన్నాయి. ఈ మూడింటిని ఎవరికి ఇవ్వాలి అని అంటే ఇప్పట్లో వాటిని భర్తీ చేసే అవకాశం లేదు అని అంటున్నారు. దానికి కారణం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు ఆ 3 కనుక ఫిలప్ చేసేస్తే ఇప్పటికే అంతర్గతంగా చాలా ఇష్యూస్ అవుతున్నాయి. ఒకవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి కావాలంటున్నారు, మల్రెడ్డి రంగారెడ్డి ఆయన నాకు కావాలంటున్నారు, వీళ్ళతో పాటు అనేక మంది పోటీ పడుతున్నారు. ఆ 3 ఖాళీ ఉంచితే ఆ మూడిట్లో నాకు వస్తుంది నాకు వస్తుంది అని చెప్పి వీళ్ళు ఎవరికి వాళ్ళు అనుకొని కాముకుంటారు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మూడింటిని ఫిలప్ చేద్దాం అనేటువంటి ఆలోచనతో వాటిని బహుశా హోల్డ్ చేసినట్టు అనిపిస్తూ ఉంది.
సో ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ స్టైల్ ఎలా ఉంటుందంటే విడతల వారీగానే క్యాబినెట్ను ఇస్తూ ఉంటుంది, ప్లస్ షఫ్లింగ్ కూడా చేస్తూ ఉంటుంది. తరచుగా షఫ్లింగ్ కూడా చేస్తుంది వస్తున్నటువంటి ఫిర్యాదులను బేస్ చేసుకొని. తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే అంకిత భావంతో పనిచేస్తుంటారో, ఎవరైతే తొలి రోజుల నుంచి ఉన్నారో వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలనేది మీనాక్షి నటరాజన్ గారు చెప్తున్నారు.
అవును.
సో ఆవిడది కీ రోల్ అవుతుంది ఇప్పుడు. రేవంత్ రెడ్డి గారి కన్నా కూడా ఆవిడదే కీ రోల్ ఎక్కువగా కనిపిస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు ముగ్గురు ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీలో గొడవలు అవుతాయేమో, అంతర్గతంగా కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకొని పోయి ఎవరన్నా వెళ్ళిపోతారేమో, గవర్నమెంట్ పడిపోతుందేమో అనుకుంటున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు ఉండేది 65 మంది ఎమ్మెల్యేలు, మ్యాజిక్ ఫిగర్ 60. ఒక 6 కనుక ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే గవర్నమెంట్ పడిపోతుంది, పైగా బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో క్యాబినెట్ విస్తరణ అనేది కాంగ్రెస్ పార్టీలో అల్లకొల్లను సృష్టిస్తుంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ ముగ్గురుకు సంబంధించినటువంటి పేర్లు అనౌన్స్ చేసిన తర్వాత ప్రమాణ స్వీకారం కూడా 9 నిమిషాల్లో అయిపోయింది. గవర్నర్ జిష్ణుదేవ్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం జరిగింది. 9 నిమిషాల్లోనే అయిపోయింది మొత్తం హడావుడిగా.
ఓకే.
సో మినిస్టర్లు ప్రమాణ స్వీకారం చేసినట్టు కొత్త మినిస్టర్స్ని కలవడానికి కూడా రేవంత్ రెడ్డి గారికి టైం లేదు. ఆయన ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అసలు వీళ్ళకి ఏ పోర్ట్ఫోలియో ఇవ్వాలి ఏంటి అనేది దాని మీద మాట్లాడుతున్నారు, మాట్లాడే అవకాశం ఉంది. సో వాళ్ళకి కనుక కీ పోస్టులు కనుక ఇస్తే రేవంత్ రెడ్డి గారి మార్కు దాదాపుగా లేదని చెప్పి అనుకోవాలి. లేదు ప్రయారిటీ లేని పశుసంవర్ధక శాఖ, యువజన శాఖ, ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖలు ఇవి కనుక ఇస్తే కనుక వాళ్ళకి ఈయన పోర్ట్ఫోలియోస్ ఈయన దగ్గర ఉంచుకునే కీలకమైనటువంటి వాటిని ఈయన దగ్గర ఉంచుకుంటే కనుక ఈయన మార్క్ ఇంకా కొనసాగుతుంది అని చెప్పి అనుకోవాలి. లేదని అంటే మాత్రం ఈయన మార్క్ ఏం లేదు, అంత మీనాక్షి నటరాజన్ గారు నడిపిస్తున్నారు, అధిష్టానం నడిపిస్తుందని చెప్పి భావించాలి మనం.
విజయశాంతి గారి పరిస్థితి ఏంటి?
నెక్స్ట్ 3 ఉన్నాయి కదా, ఇంకా 3 ఉన్నాయి. సో నేను ఇందాక చెప్తాను, ఇంకా 3 ఉన్నాయి కాబట్టి ఈ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఆ 3 ఉన్నాయి కదా, ఆ మూడిట్లో నాకు ఒకటి అనుకుని చెప్పి అందరూ అనుకుంటారు. అందరూ అనుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందు మీరు రిజల్ట్ తీసుకురండి, తర్వాత చూద్దాం అంటారు, ఎలక్షన్లో పనిచేస్తారు. బహుశా ఆ కారణం చేత 3 ఖాళీగా పెట్టి ఉండొచ్చు.
Thank you sir.
Thank you.